శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై ఇరవై రెండవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు చేసేటటువంటి పనులలో కొంత కష్టంగా అనిపిస్తుంది. అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటారు. అయితే దాని నుండి బయటపడే పరిష్కార మార్గాలను కూడా వెతుక్కుంటారు. కాబట్టి మీ ఆలోచనలు, చర్యలపైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ భావోద్వేగాలను బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి. మీ సంబంధాలపైన దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ ఇంటి విషయాలపైన కూడా శ్రద్ధ వహించాలి. మీ ఆరోగ్యాన్ని విస్మరించకూడదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కొత్త సవాళ్లు రాబోతూ ఉన్నాయి. వాటిని ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ పనికి కొత్త ఊపు తీసుకురావాలి. మీ నిర్ణయాలను రేపటి రోజున జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. మీరు మీ వ్యాపారానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి తగిన చర్యలు మీరు తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు అయితే పనులలో కష్టపడి చేస్తారు, ప్రశంసలను అందుకుంటారు. కొన్ని దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వ్యక్తులకు ఫ్యామిలీతో మీరు గడపాలి అనుకున్న ప్రణాళికలు రేపటి రోజు విఫలం అవ్వబోతున్నాయి. జీవిత భాగస్వామి మిమ్మల్ని కావాలనుకుని నొప్పించే అవకాశం ఉంటుంది. వారు కేవలం చమత్కారం కోసం ఇలా చేస్తారు కాబట్టి వారిని ఎక్కువగా నిందించకండి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు చురుకైన బుద్ధితో మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి బాగా ఆలోచించాలి. ఆస్తి సంబంధిత విషయాల్లో లాభదాయకమైన అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత మీకు నెలకొంటుంది. రేపటి రోజున మీకు ఆనందం, వినోదాన్ని అందించే విధంగా ఒక వార్త వినబోతున్నారు. మిత్రులతో కూడా మీరు సరదాగా సమయాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. మీరు మానసిక ఉల్లాసాన్ని తీసుకోగలుగుతారు. ఆర్థిక విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఒప్పందాలు, ఖర్చులు సున్నితంగా నిర్వహించాల్సి ఉంటుంది. పిల్లలపైన మీరు మరింత శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. ఇక ఇప్పటి వరకు మీ పై అధికారులతో ఉన్న పొరపాట్లు కానీ లేదా గొడవలు కానీ, దూరంగా ఉన్న కారణాలు కానీ ఇవన్నీ కూడా వెలుగులోకి రావచ్చు. నిజానిజాలు నిర్ధారణలో మీరు ఒక సానుకూల భావనకు వస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కొన్ని పనులలో అవరోధాలు ఎదురవచ్చు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. రుణాలు చేస్తారు. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి.